నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం సార్. మహితాబలి, పోతిరెడ్డిపల్లి గ్రామం, కోహిర్ మండల్.
ఏ విలేజ్ అండి? ఏ మందు వాడారండి మీరు
ఇది ఈ మందు కొట్టాను ఈ ఆలుగడ్డకు.
ఆలుగడ్డకి? ఎన్ని రోజులకు వాడారండి మీరు ఈ మందు?
యాభై రోజులకు కొట్టాను ఈ మందు.
ఈ మందు వాడడం వల్ల మీకు ఎట్లా అనిపించింది?
పెరుగుదల తగ్గింది కరగని గడ్డల సైజు వస్తుంది, పొరక మాత్రం తగ్గింది. పెరుగుదల తగ్గి లోపట రసం గుంజి ఇది ఆలుగడ్డకు మంచిగా బలం ఇస్తుంది మందు కొట్టిన అందుకు.
మీరు ఎందుకోసమని వాడరు ఈ earning మందు దీనికి ఆలుగడ్డకు?
ఆలుగడ్డ సైజు రావానికి, దొడ్డుగా దొడ్డుగా రానికి వాడాను, ఇది తీసుకొచ్చి
సైజు రావడానికి వాడరా మీరు? earning వాడడం వల్ల మీకు ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది. పొరక పెరగలేదు, పెరుగుదల ఆగింది. ఆగిన తర్వాత రసం మొత్తం గుంజి కూసున్నాక ఇది ఆలుగడ్డ పెరుగుతుంది, దొడ్డుగా అవుతుంది.
ఈ earning వాడడం వల్ల మీకు ఏమన్నా తెగుళ్ళు ఏమైనా కంట్రోల్ అయినాయా?
కంట్రోల్ గిట్టలు అయినాయి, కంట్రోల్ అయింది.
కంట్రోల్.
అవి తెగుళ్ళ మంచిగా అవి పుచ్చులు అవి జర రాలేవు ఇంట్లో నేను వాడిన
earning అనే మందుని మీరు ఆలుగడ్డలు కూడా వాడుకోవచ్చు అంటారు.
వాడిన.
Okay, thank you thank you Matabali గారు.